అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో ఎప్పుడూ బెల్లం ఎక్కువగా ఉంటుంది. ఈ బెల్లాన్ని స్వీట్లు తయారు చేయటంలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఈ బెల్లము ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుంది అన్న విషయము చాలామందికి తెలియదు. ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరత నుంచి బయటపడవచ్చు. వ్యాపారంలో, ఉద్యోగంలో పురోగతిని, గౌరవాన్ని కూడా పొందవచ్చు. బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టము. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. అందువలన శుక్రవారము అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్కను, రెండు యాలకులను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషపడి మీ పైన వరాల జల్లు కురిపిస్తుంది. పూజ చేసే సమయంలో ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో ఆకులు వేసి పూజలో ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు, బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామివారి అనుగ్రహంతో కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణ్యాన్ని కూడా వేసి మూటలా కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఈ మూటను పూజా గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి. ఇలా ఐదు రోజులు పూజ చేసి వస్త్రాన్ని డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం రోజు పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లము నైవేద్యంగా పెట్టాలి. తర్వాత దీనిని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేసినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మీ పైన ఎప్పుడూ ఉంటాయి. ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే మంగళవారం రోజు ఇంటి దగ్గర కొంచెం మట్టిని దువ్వి ఒక బెల్లం ముక్కను పాతిపెట్టాలి. ఇలా చేస్తే త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నం చేసినా విఫలమవుతుంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించాలి. ఇలా చేస్తే త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలు పంచిపెట్టాలి. ఇలా చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. వినాయకునికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే ఓం సరస్వతీదేవి నమః అనే జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యాబుద్ధులు, జ్ఞానము లభిస్తాయి. అప్పులు బాగా ఉన్నట్లయితే ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో ఏడు పసుపు ముద్దలు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి. దీనిని డబ్బులు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ఇరవై ఒక్క రోజుల తర్వాత పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను, బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నీటిలో వేయాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఎక్కడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయాలి. ఇంట్లో నల్ల చీమలు కనిపించటము శుభసూచకము. పటిక బెల్లాన్ని ఇంట్లో ఉంచటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందని ప్రజలు నమ్ముతుంటారు. నిత్యం దీపారాధనకు పటిక బెల్లాన్ని దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఒక నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజా గదిలో ఉంచితే చాలా మంచిది. పటికను ఉపయోగించటం వల్ల కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పటికతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో పటికను ఉంచుకోవటం వల్ల వాస్తుదోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుంది. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారము పటికను తీసుకొని ఒక ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం దగ్గర కట్టాలి. దీనితో ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు కూడా తొలగిపోతాయి. గురువారం రోజు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించాలి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపైన ఎల్లవేళలా ఉంటుంది. అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించినట్లయితే ఉద్యోగంలో సమస్యలు తొలగిపోతాయి. అలాగే కొత్త ఉద్యోగం కూడా దొరుకుతుంది. వివాహం కానివారు గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఏడు గురువారాలు ఆవుకు తినిపించినట్లయితే త్వరలో వివాహం అవుతుంది. ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానిని గుంటలా చేసి ప్రమిదలాగా చేయాలి. ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి ఏడు ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించినట్లయితే అప్పులు త్వరగా తీరిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అనేక సమస్యలు వస్తాయి. అందువలన ప్రతిరోజు కొంచెం బెల్లం తినాలి. ఇలా చేస్తే అనుకున్న పనులు సాధించుకోవచ్చు. ఉద్యోగంలో పురోభివృద్ధి కావాలంటే ఆదివారం రోజు పారే నీటిలో బెల్లాన్ని, బియ్యాన్ని కలపాలి. ఇలా చేయటం వల్ల సూర్యభగవానుని అనుగ్రహం లభిస్తుంది. ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్యభగవానుడికి అర్ఘ్యంగా సమర్పించాలి. ఇలా చేసినట్లయితే కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ వస్తుంది. ఒక గిన్నెలో యాభై గ్రాముల పటిక వేసి ఇంటి పూజా గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే వాస్తుదోషాలు తొలగిపోతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.